16th జనవరి గురుమూర్తి అనే వ్యక్తి ఒక బకెట్ తీసుకుని ఇంటి బయటకు వెళుతున్నాడు. ఉన్న ఎవిడెన్స్ ఇదే. దేనికి? తన భార్యను చంపి ముక్కలు ముక్కలుగా చేసేసి ఎముకల్ని మొత్తం పొడి చేసి మాంసాన్ని కుక్కర్లో పెట్టి ఉడికించేసి చెరువులో పడేసినందుకు. ఇదంతా చేసింది ఆయనే అని ఒప్పుకున్నాడు. అది పోలీస్ స్టైల్లో అడిగితే. కాకపోతే రుజువులు లేవు. రోజులు పెరిగే కొద్దీ కొన్ని వందల ట్విస్టులు, టర్నులు, మలుపులు ఉన్నాయి. అండ్ ఇందులో చిత్రం ఏంటంటే భార్య మిస్ అయిందని చెప్పి మీర్పేట్ పోలీస్ స్టేషన్ కి వెళ్లి కంప్లైంట్ ఇచ్చింది ఈ గురుమూర్తి. ఈ మ్యాటర్ అనేది చాలా వైరల్ అయింది. అయితే అసలు జరిగిన నిజం ఏమిటో తెలుసుకుందాం. కొత్తగా మన వీడియోస్ ని చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే కింద కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేశారుగా, అయితే మొదలు పెడదామా? గురుమూర్తి 45 సంవత్సరాలు. ఆయన ఎక్స్ ఆర్మీ మ్యాన్. ప్రస్తుతానికి defence research and development organisation DRDO ఈ పర్టికులర్ ఆర్గనైజేషన్ కి ప్రైవేట్ సెక్యూరిటీగా పనిచేస్తున్నాడు ఆయన. కంచన్బాగ్ అనే ఏరియాలో. ఆయన భార్య పేరు వెంకట మాధవి గారు. వీళ్ళకి ఇద్దరు పిల్లలు. 16th morning Madhavi వాళ్ళ పేరెంట్స్ కి ఒక కాల్ వస్తది గురుమూర్తి నుంచి. ఆయన ఏమంటాడు, మీ కూతురు నాతో గొడవ పడింది, ఆ గొడవలో ఇల్లు వదిలి వెళ్లిపోయింది, మీతో గాని మాట్లాడిందా లేదా మీ ఇంటికి గాని వచ్చిందా? కంగారు కంగారుగా పేరెంట్స్ రాలేదని చెప్పారు. సరే వస్తదిలే, కంగారు పడకండి, నేను ఇక్కడ కూడా వెతుకుతానని చెప్పి ఫోన్ కట్ చేశాడు. 2 రోజులు ఆవిడ ఈయన ఇంటికి వాళ్ళ పేరెంట్స్ ఇంటికి వెళ్ళకపోయేసరికి పేరెంట్స్ కంగారు పడ్డారు. ఈ గ్యాప్ మొత్తంలో ఎక్కడ మీర్పేట్ పోలీస్ స్టేషన్ కి వెళ్లి ఈయన కంప్లైంట్ చేయలేదు. ఏదో తేడా ఉందని చెప్పి పేరెంట్స్ కూడా బస్ వేసుకుని హైదరాబాద్ కు వచ్చేశారు. ఎవరి పేరెంట్స్? అమ్మాయి వాళ్ళ parents. 18th morning Meerpet police station కి వెళ్తారు వీళ్ళు ముగ్గురు, ఈ అమ్మాయి వాళ్ళ parents and Gurumurthy. Missing complaint ఒకటి లాడ్జ్ చేస్తారు. తర్వాత జనరల్ ఇన్వెస్టిగేషన్ కి వాళ్ళ ఇంటి చుట్టూ వెళ్లేసరికి ఒకటి కాదు రెండు కాదు పంచ్ ఆఫ్ ప్రూఫ్స్ కనబడ్డాయి వాళ్ళకి. నంబర్ 1, గురుమూర్తి ఇచ్చిన వాగ్మూలం ప్రకారం ఈ అమ్మాయి ఏ టైంలో బయటకు వెళ్ళిందని సీసీటీవీ ఫుటేజ్ చూస్తే 15th రోజు ఆవిడ లోపలికి వెళ్లిన ఫుటేజ్ ఉంది, కానీ బయటకు వచ్చిన ఫుటేజ్ ఎక్కడా లేదు. నంబర్ 2, ఇతను బయటకు వస్తున్న ఫుటేజ్ ఉంది ఒక పెద్ద బకెట్ తో. ఇది ఏ రోజు? Next on the 16th of January. Number 3, interrogation లో అపార్ట్మెంట్ కి కిందికి పైకి వెళ్లి అడిగితే కుక్కర్ సౌండ్స్ గురించి నేబర్స్ చెప్పారు పోలీసులకి. అప్పటికే పోలీసులకు ఏదైతే అనుమానం ఉందో అది చాలా స్ట్రాంగ్ అయిపోయింది. నంబర్ 4, ఈ చికెన్ మటన్ షాప్స్ లో కొడుతుంటారుగా చెక్క దిమ్మ, అలాంటిది ఒకటి ఇంట్లో దొరికింది. ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే ఏం జరిగి ఉంటది అనేది పోలీసులకు ఫస్ట్ 2 అనుమానాలకి అర్థమైపోయింది. బట్ అది ఇప్పుడు ఎంత దారుణంగా జరుగుతుందనేది అన్ఫాల్ట్ అవుతుంది. బ్లడ్ శాంపిల్స్ కనబడ్డాయి ఇంట్లో. నంబర్ 5, ఆ అమ్మాయి మొబైల్ ఏదైతే ఉందో అది ఇంట్లోనే ఉంది. ఇంకా పోలీసులకు ఏం దొరికాయి అనేది నేను చెప్పాల్సిన అవసరం లేదు. పోలీసులకు మ్యాటర్ అర్థమైపోయింది. మీరు పదండి అని చెప్పి స్టేషన్ కి పట్టుకెళ్లి ఆ టైంకి ఇంకా గురుమూర్తికి అర్థం కాలేదు మ్యాటర్. ఎందుకంటే ఇన్వెస్టిగేషన్ నడుస్తున్నప్పుడు తాను వాళ్ళ పక్కన లేడు కాబట్టి. వీళ్ళందరినీ వెనక్కి స్టేషన్ కి పట్టుకెళ్లి ఈ గురుమూర్తిని కొంచెం గట్టిగా అడిగారు.
మాకు మ్యాటర్ తెలిసిపోయింది, నువ్వు ల్యాక్ చేస్తే నీకే నష్టం, అసలు ఏం జరిగిందో కరెక్ట్ గా చెప్పు అని పోలీస్ స్టైల్లో అడిగేసరికి మొత్తం నిజాన్ని బయటపెట్టాడు గురుమూర్తి. ఇది గురుమూర్తి చెప్పిన మాటలివి. ఆ రోజు 15th వీళ్ళిద్దరికి గొడవ అయ్యింది. గొడవలో కొంచెం గట్టిగా కొట్టేసరికి ఆ మాధవి గారు స్పృహ తప్పి పడిపోయారు. ఫస్ట్ కొంచెం సేపు ఊపిరి ఆడిందన్నాడు. తర్వాత ఊపిరి ఆడటం ఆగిపోయింది అని చెప్పి చనిపోయిన ఆవిడ దేహాన్ని బాత్రూంలోకి తీసుకెళ్లి ముక్కలు ముక్కలుగా కొట్టేసి చెక్క దిమ్మ మీద ఎముకల్ని మాంసాన్ని విడదీసి ఎముకల్ని మొత్తం పొడి చేసి మాంసాన్ని కుక్కర్లో పెట్టి ఉడికించి ఈ ప్రాసెస్ లోని బయట వాళ్ళకి స్మెల్ వస్తుంది. ఆ ఉడికించిన దాన్ని ఈ పొడిని ప్లాస్టిక్ కవర్ లో పెట్టేసి మా చెరువు ఏదైతే ఉందో చందన చెరువు జిల్లాల్ గూడ దగ్గర అందులో డిస్పోజ్ చేశానని చెప్పాడు. ఇది విన్న పోలీసు వాళ్లకు కూడా ఒళ్ళు గగ్గులు పొడిచింది. కానీ ఈ విధంగా చంపటం, ఇలా డిస్పోజ్ చేయాలని అనుకోవటం ఇంతకన్నా రేర్ గా ఎక్కడా జరగలేదు. అండ్ మైండ్ you, ఇవి గురుమూర్తి చెప్పిన విషయాలు మాత్రమే. ఇందులో పోలీసులకు 3 డౌట్స్ ఉన్నాయి. డౌట్ నంబర్ 1, ఇది అనుకోకుండా చేసిన దానిలా కనబడటం లేదు, ప్లాన్ చేసి చంపిన విధంగానే ఉంది. ఎందుకంటే ఈ గురుమూర్తి చెప్పినట్టు గొడవ పడితే ఆ అరుపులేవి చుట్టుపక్కల వారు ఎవరూ వినలేదు. నంబర్ 2, ఎన్నో రోజులుగా ప్లాన్ చేసి తప్పితే ఈ విధంగా డిస్పోజ్ చేయాలనే ప్లాన్ ఎవరికీ రాదు. ఇకపోతే నంబర్ 3, అనుకోకుండా జరిగితే వెంటనే పోలీస్ స్టేషన్ కి వచ్చి చెప్పాలి. నీ మనసులో ఎటువంటి దురుద్దేశం లేకుండా జరిగినప్పుడు అది యాక్సిడెంట్ అవుతుంది. అది యాక్సిడెంట్ కాదని నువ్వు పరిగణించావంటే నువ్వేదో తప్పు చేశావు అన్నట్టే, తప్పు చేశావంటే ప్లాన్ చేశావు అన్నట్టే. దీన్ని ఇంకా పోలీసులు ప్రూఫ్ చేయాలి.